Paduta Teeyaga చల్లగా.
Harini ఎంపిక చేసుకున్న పాట వేటూరు వారి రచన, మహాదేవన్ వారి సంగీతం, Sushila గారితో బాలుడు పాడిన పాట, Jay Gantalu సినిమా నుంచి ఇది Amani Sagay ఏం రథం?
చైత్రరథం.
చైత్ర. అమ్మా రాజమండ్రి మజాక.
ఇది Amani Sagay చైత్రరథం,
చైత్రరథం,
ఇది రుక్మిణి ఎక్కిన పూలరథం,
పూలరథం,
మనోవేగమున మరో లోకమున పరుగులు తీసే మనోరథం. ఇది Amani Sagay చైత్రరథం,
చైత్రరథం,
ఇది రుక్మిణి ఎక్కిన పూలరథం,
పూలరథం.
మనోవేగమున మరో లోకమున పరుగులు తీసే మనోరథం. ఇది Amani Sagay చైత్రరథం. పంచప్రాణాల వేణువూది కోయిల పాడాలి, ప్రణయాల పంచమస్వరమాలపించాలి. పంచప్రాణాల వేణువూది కోయిల పాడాలి, ప్రణయాల పంచమస్వరమాలపించాలి. కృష్ణ వేణమ్మ యమునల్లే దారి చూపాలి, నా కృష్ణుడున్న తీరాలు చేరుకోవాలి. కృష్ణ వేణమ్మ యమునల్లే దారి చూపాలి, నా కృష్ణుడున్న తీరాలు చేరుకోవాలి. నీరెండ పూలు పెట్టి నీలాల కోక చుట్టి నువ్వొస్తే బృందావనాలు నవ్వాలి. ఇది Amani Sagay చైత్రరథం, ఇది రుక్మిణి ఎక్కిన పూలరథం. మనోవేగమున మరో లోకమున పరుగులు తీసే మనోరథం. ఇది Amani Sagay చైత్రరథం.
Harini, అద్భుతంగా పాడావమ్మా, చాలా బాగా పాడావు.
ఫస్ట్ క్లాస్గా పాడావు. తమాషా ఏంటంటే మేము చెప్పే సలహాలను పాటిస్తున్నప్పుడు మాకు ఎంత ఆనందం వేస్తుందో. రేపు ఇది హోంవర్క్ చేసుకురావాలంటే కరెక్ట్గా చేసుకొచ్చి చూపించినప్పుడు మాస్టర్కి ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంటుంది. గతంలో నువ్వు పాడుతున్నప్పుడు వాయిస్ను మాధుర్యంగా కొంచెం పెళుసుగా పాడుతున్నావు, దాన్ని మాధుర్యంగా చేసుకో అని చాలాసార్లు చెప్తూ వచ్చా. ఇవాళ ఈ పాటను అంత అందంగా పాడావు, అంత సుఖంగా పాడావు.
Paduta Teeyaga చల్లగా.